హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. బాగున్నారా? ఇక్కడ కనిపిస్తున్నది అయితే కలంకారి క్లాత్ తోటి నైటీలు అయితే స్టిచ్ చేశానండి. చాలా బాగా వచ్చినాయి. కాటన్ కదండి కలంకారీ క్లాత్, చాలా బాగుంటాయి నైటీలు. ఎప్పటికీ ఒకే విధంగా కాకుండా ఇలా కలంకారీ క్లాత్తో కూడా నైటీలు స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఫినిషింగ్ కూడా బాగా వచ్చేసింది, మంచిగా ఉన్నాయి. 2 నైటీస్ అయితే కుట్టానండి. ముందుగా చూపించింది అయితే లైట్ మెరూన్ కలర్ అండి. ఇప్పుడైతే పెసర రంగు కలరు కలంకారీ క్లాత్తో నైటీలు స్టిచ్ చేశాను. పెద్ద పన్న 2 మీటర్స్ అయితే పట్టిందండి. చిన్న పన్న అయితే 3 మీటర్స్ 2.5 అయినా సరిపోతుంది. కాకపోతే ఇది కలంకారీ పెద్ద పన్న వస్తుంది కదా, అందుకని 2 మీటర్స్ అయితే సరిపోయిందండి నైటీ. 50 ఇంచెస్ పొడవు అయితే వచ్చేసింది నైటీ పొడవు. చాలా బాగా వచ్చినాయండి. మీకు అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.